ఎండాకాలం సెలవులు ఇది చాలా అంటే మా పిల్లలకి చాలా స్పెషల్‌గా అనిపిస్తుండే. మేమైతే మా మా అమ్మమ్మోళ్ళ ఊరికి వెళ్తుండే అక్కడ. ఇది చాలా పల్లెటూరు అన్నట్టు. సో, పొద్దుగాల లేచి ఇంత అంటే స్నానానికని అటు బావికి పోయి, ఆ బావిలో ఈత కొట్టి కొంచెం స్నానం చేసి ఇంటికి రాగానే ఆకలి అవుతుండే. అప్పుడు అంబలి ఇవన్నీ ఉంటుండే. అంటే అంబలి ఒక గిన్నెలో పోసుకొని ఇట్లా తాగుకుంటా ఇంత ఉల్లిగడ్డ అది కొరుక్కుంటా తినుకుంటా అట్లా అది ఎండ దెబ్బ కొట్టొద్దని కంపల్సరీ పెద్దలు కూడా తాగమంటుండే. మేము కూడా ఇష్టంగా అది లిక్విడ్ ఉండే కాబట్టి మంచిగా తాగేటోళ్ళము. ఇంత అన్నం కానీ కూర అన్నం కానీ ఇట్లా ఏదైనా ఉంటే అది కూడా తినేటోళ్ళము. తర్వాత శబ్దాలు ఆ టైంలో ఏంటంటే ఎండాకాలము సికాడాస్ అని కీచురాలని కొన్ని పురుగులు ఉంటాయి. దానికి ఏంటంటే ఈ రెక్కల కింద కొంచెం ఇట్లా తీగల్లాగా ఉంటుంది. దాన్ని వాటి కాళ్ళతోటి రబ్ చేస్తే వీ అని ఒకటే శబ్దం వస్తుంది. ఆ పురుగులకు అది ఎండాకాలం మీటింగ్ సీజన్ కాబట్టి అది ఆ శబ్దాలు నిరంతరంగా చేస్తుంటాయి. బట్ అది మెమరీలో ఇంకా ఉండిపోతుంది, ఎండాకాలం అంటే ఆ శబ్దాలు అని చెప్పి. సో మేమే కాకుండా ఇంకా అక్క పిల్లలు ఇట్లా వాళ్ళందరూ ఉంటుండే మా మామ వాళ్ళ ఇంట్లో. సో తర్వాత అక్కడ ఉయ్యాల ఒకటి దూలానికి మా మామ కడుతుండే. సో అందులో ఊగేటోళ్ళము. దాని మీద ఒకటి అంటే తాడు మీద మళ్ళీ అది గట్టిగా ఉంటుందని చెప్పి ఒక మెత్త వేసుకొని అటు ఇటు ఇంట్లో ఊగేటోళ్ళము. ఇదేంటంటే అంగడాల ఇండ్లు కదా, సో మొదటి రూమ్లో ఇది దులానికి కడితే కొంచెం హాల్ ఉంటుండే అది. తర్వాత ఒకవేళ పండుకోవాలని ట్రై చేసినా కానీ మధ్యాహ్నం కొంచెం అలసిపోయినందుకు ఇది ఈగలు ఫుల్ ఉంటుండే. ఎండాకాలం అంటే ఈగలు, ఏడవైనా తింటుంటే కూడా ఈగలు, ఏడ చూసినా ఈగలు. అవి గుయ్యి అని అంటుండే, లేదా ఈ ముక్కు దగ్గర, కండ్ల దగ్గర, ఇట్లా చెవుల దగ్గర అవి నడిచినప్పుడు ఆ టిక్లింగ్ ఏదైతే సెన్సేషన్ అవుతుందో గుల్గుల అని అనిపిస్తుందో దాంతో నిద్ర అనేది పట్టకుండే. ఇక ఇట్లా కాదని చెప్పి మళ్ళీ ఇక ఆటలు అంటే ఇండోర్ బయటికి పోనీయకుండే, ఎందుకంటే ఎండ దెబ్బ కొడుతుంది అనేది మెయిన్ ఆడ. అంటే చాలా మందిని చూసినాము అడ్డంగా పడిపోయి ఎఫెక్ట్ అయిన వాళ్ళని కూడా చూసిన నేను. సో కాబట్టి ఇంట్లోనే ఉండి సో అక్కడ ఉన్న పిల్లలమందరము ఈ అష్టచమ్మ కానీ పైలా పచ్చీస్ కానీ ఈ ఓమన్ గుంతలు పీట అని ఉంటుంది, అందులో చింతగింజలు వేసి ఆ గుంతలలో తీసుకుంటూ ఇట్లా వేసుకుంటూ వెళ్తారు. సో అట్లా ఆట అంటే కూర్చున్న కాడ రకరకాల ఆటలు అనేది ఆడేటోళ్ళం. తర్వాత అప్పుడప్పుడు మగ పిల్లలు మేము బయటికి పోయి గోటీలు ఇవి కూడా కొన్ని ఆడేటోళ్ళము. సో ఇదే కాకుండా మనకు అంటే తినడానికి అప్పుడు ఈ పండ్లు, గంపల మీద పండ్లు పెట్టుకొని, లోకల్ ఫ్రూట్సే అది, మామిడి పండ్లు అవంతా కూడా నేటివ్ వెరైటీస్ అన్నట్టు. అవి ఇప్పుడైతే దొరకవు కూడా దొరికాయి ఆ టైపు. ఆ చిన్నగా ఉండే కానీ చాలా స్వీట్గా ఉంటుండే, నారతోటి కూడా ఉంటుండే అవి. లేకపోతే నల్ల జీడి పండ్లు, ఇంకా లోకల్ ఏ పండ్లు ఉంటే అవన్నీ పెట్టుకొని ఎవరన్నా తెస్తే ఇంత బియ్యము, ఏదైనా గింజలు ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళతోటే తీసుకుంటుండే. అప్పుడు పైసలు అనేది లేకుండే, క్యాష్ అనేది ఎక్కువ లేకుండే, ఇది బార్టర్ సిస్టమ్ లాగా ఉంటుండే. సో అది తీసుకొని తినేటోళ్ళము. అది కూడా బాగా ఎంజాయ్ చేసేటోళ్ళము ఆ లోకల్ ఫ్రూట్స్ అనేది. అయితే వాగులో కూడా కొన్ని జిల్లెలు అని చిన్న చేపలు ఉంటుండే, ఇట్లా కనబడుతుండే మంచిగా. వాటిని పట్టి వాటిని లోకల్గా వండేటోళ్ళు కూడా. ఎందుకంటే నీళ్ళు వాగులో తక్కువ ఉన్నప్పుడు జిల్లెలు ఎక్కువ కనబడుతుండే. సో ఈ సమ్మర్లో అది కూడా ఒకటి, అంటే మేము వాగుకు పోయినప్పుడు చూస్తుండే. అట్లనే అక్కడ వాగుల చెల్మలలో నీళ్ళు తాగుడు, కపిష్కలు అవన్నీ కలెక్ట్ చేయడము. సో ఇట్లా సమ్మర్ అనేది చాలా స్పెషల్ అకేషన్స్ మాకు, అంటే గుర్తుపెట్టుకోవడానికి ఇది one of the few memories, ఒక సమ్మర్ ఆఫ్టర్నూన్ ఎట్లా ఉంటుంది అనే దానికి.